పూర్వం ఒక వ్యక్తి సంతకు వెళ్ళి యజ్ఞం కోసం ఒక మంచి మేకను ఎన్నుకొని తన గ్రామానికి తీసుకువెళ్తూ ఉంటాడు. అది గమనించిన నలుగురు దొంగలు అతని వద్ద ఉన్న మేకను కాజేయాలని ఒక పన్నాగం పన్నుతారు. ఆ నలుగురు దొంగల్లో ఒక దొంగ ఆ వ్యక్తిని సమీపించి, అయ్యా, మీరు ఈ నల్లని కుక్కని ఎందుకని తీసుకువెళ్తున్నారు? ఈ కుక్కతో మీకు పని ఏమిటి అని అడుగుతాడు. అందుకు ఆ వ్యక్తి, అయ్యో పిచ్చివాడా, ఇది కుక్క కాదు, నల్లని మేక. యజ్ఞం కోసం సంతలో కొన్నాను, దీన్ని కుక్క అంటావేంటి అని కొంత దూరం ముందుకు వెళ్ళాడు. అప్పుడు రెండవ దొంగ ఎదురు వచ్చి, అయ్యా స్వామి, కుక్కను తాడుతో కట్టి తీసుకెళ్తున్నారేంటి? మీరు కుక్కను పెంచుకుంటారా అని ప్రశ్నిస్తాడు. అది విన్న ఆ వ్యక్తి కోపం వచ్చి, నా సంగతి నీకెందుకు, నీ దారిని నువ్వు వెళ్ళు.